హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు దొండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగానే దొండకాయలు ఇలా కట్ చేసుకోవాలి, ఆనియన్ కట్ చేసుకోవాలా. ఇవి టమోటా, పచ్చిమిర్చి ఇవి కడిగి పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకుందాం. లేదంటే అలా అయినా ఉడికించుకోవచ్చు, ఎందుకంటే ఉడుకుతాయి కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. మనం ఇప్పుడు అవన్నీ వేయించుకుందాం దొండకాయ ఫ్రైకి, దొండకాయ పచ్చడికి. ఇప్పుడు గోళం పెట్టి ఆయిల్ వేసాము. ఇవి కొద్దిగా వేడెక్కాక మనం అవన్నీ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది చూడండి. ఇవి బాగా మగ్గాలి, అలా వేయించుకోవాలి బాగా మగ్గేంత వరకు. ఇవి బాగా మగ్గేదానికి ఇప్పుడు మనం ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గుతాయి. కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడకోకుండా మగ్గుతాయి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి అన్నమాట. అందుకే మనము లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కొద్దిసేపు, ఒక టెన్ మినిట్స్. చూడండి బాగా మెత్తగా ఉడికేసి వేగినాయి. ఇంకా ఇవి వచ్చేసి మనం ఫ్రై మిక్సీ కొట్టేసుకుందాం. ఇందులో మనం మిక్సీ కొట్టేసుకుంటున్నాం. దాంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ చేసుకుందాం. చూడండి మిక్సీ కొట్టేసుకుందాం. ఇప్పుడు దీని తర్వాత వేసేసుకుందాం. ఇప్పుడు దీని తర్వాత రెడీ చేసుకున్నాం. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇందులో మనం కొన్ని ఆవాలు వేసేసుకుందాం, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చి కరివేపాకు బాగా వేయించుకుందాం. అలానే మనం ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం వేయించుకొని. ఇవి బాగా వేగాలి. వేగినాక మనం కొట్టించుకున్న కొట్టుకున్నాం కదా, జార్ చేసుకున్నాం మిక్సీకి, అది మనం దీంట్లో వేసేసుకుంటే అప్పుడు దొండకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో పచ్చడి వేసేసుకుందాం. దొండకాయ కొట్టి దొండకాయ పచ్చడి అంతే. దీన్ని కలుపుకుంటే దొండకాయ పచ్చడి రెడీ. ఏం లేదు, సింపుల్గా అన్నం లేక కానీ సంగటి లేక కానీ చపాతీ లేక కానీ చాలా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి కావాలంటే ఒకసారి. దొండకాయ పచ్చడి మజాకా అనాల, అట్లుంటుంది మరి దొండకాయ పచ్చడి తింటే. మళ్ళీ మళ్ళీ కావాలన్నారా దొండకాయ పచ్చడి తింటే, అట్లుంటుంది. Okay friends, subscribe my channel, please support me. Share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Okay friends, bye.